హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్ట్రిక్ట్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగన్లో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద రైటింగ్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కన్నా నాకు ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కన్నా నాకు ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరనే వెహికల్స్ తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి ఉంచినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకుని మీకు ఏ వెహికల్ కావాలంటే వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు 10,000 రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Hyundai Creta 1.5 SS optional variant అండి. Top end model, diesel version, auto transmission vehicle. 2021 మార్చి బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 79,000 తిరిగిందండి. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డు అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తాను, రికార్డు కూడా పంపిస్తాను వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయిందని, మిగిలిన గ్లాస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ ఇది చూసుకున్నట్టయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్లో ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. ఇంజన్ అయితే చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి ఇంజన్ అనేది. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుని కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుని కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేయడం అయితే జరిగింది. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది. మీరు సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా అవుతుంది. డైమండ్ కట్ అలాయ్స్ అయితే వస్తాయి వెహికల్కి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 50-60% టైర్ పొజిషన్ అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చు అండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఇక్కడ డోర్ మీద మాత్రం చిన్న స్క్రాచ్ అవుతుందండి, చూసుకోవచ్చు. కీలెస్ ఎంటర్ అవుతున్నాయి. స్మార్ట్ సెన్సార్కి 2 కూడా అవైలబుల్ ఉన్నాయండి. 4 విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. ప్లస్ ఆటో ఫోల్డ్ మీద అడ్జస్ట్మెంట్ బటన్స్ కూడా ఉన్నాయి. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్డ్ చూసుకోండి, ఒరిజినల్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డోర్ యొక్క సీల్డ్ కూడా వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉన్నాయి వెహికల్కి.
పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. రీడింగ్ చూసుకున్నట్టయితే 79,235 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ అని అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. Driver side, co driver side, పిల్లర్స్లో plus సీట్లలో మొత్తం 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే auto transmission gears అయితే ఉన్నాయండి. వెంటిలేషన్ సీట్స్ అయితే ఉన్నాయి. వెంటిలేషన్ సీట్స్ అడ్జస్ట్మెంట్ బటన్స్ కూడా చూసుకోవచ్చండి. ఫుల్ వర్కింగ్ అయితే ఉన్నాయి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. పారామెనిక్ సన్ రూఫ్ అయితే వస్తుంది దీంట్లో, చూసుకోవచ్చండి మీరు. పారామెనిక్ సన్ రూఫ్ అయితే ఉంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉందండి. చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. ఇక్కడ చిన్న డెంట్ అవుతుందండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా రేర్ ఈవెంట్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 60 to 70% back side tyre position కూడా ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా. Hyundai Creta 1.5 SX అండి ఇది. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lines, vehicle అనేది అదే విధంగా అవుతుంది. వెహికల్ అనేది చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకుంటే 90% స్టెప్నీ టైర్ అవుతుందండి. డిక్కీలో కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి రస్టింగ్ అనేటువంటివి అయితే ఏం లేవు. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుందండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఇక్కడ ఒక చిన్న స్క్రాచ్ అవుతుందండి.
ఓకే అండి, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai Creta 1.5 SX optional variant అండి. డీజిల్ వర్షన్, ఆటో ట్రాన్స్మిషన్ vehicle. 2021 మార్చి బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 79,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. స్టెప్ టైర్ కూడా 90% స్టెప్ టైర్ అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుందండి. నావిగేషన్ కూడా ఉంటుంది. సిస్టంలో నావిగేషన్ కూడా ఉంటుంది వెహికల్ కి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. ఇంకా ఫీచర్ చూసుకున్నట్లయితే దీనిలో పారామెరిక్ సన్ రూఫ్ వస్తుంది. పెద్ద సన్ రూఫ్ అంటారు. పారామెరిక్ సన్ రూఫ్ అయితే ఉంది దీంట్లో. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటోమేటిక్ గేర్స్ వస్తున్నాయి. వెంటిలేటర్ సీట్స్ అయితే వస్తాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఈ వెహికల్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఈ వెహికల్ ప్రజెంట్ ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 12,90,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 12,90,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరైన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.